హాయ్ అండి, అందరూ వినాయకుని మండపాల దగ్గర పూజలతో బిజీ ఉండి ఉంటారు కదా. సో నేనైతే ఈరోజు గురువారం కదా, చాలా రోజులు అవుతుంది సాయిబాబా గుడికి వెళ్ళక అని చెప్పి వెళ్ళాను. చూడండి ఎంత బాగా అనిపించిందో, చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది. కానీ ముందటంతా జనాలు అయితే సాయిబాబా గుడికి వెళ్ళట్లేదు, ఎందుకో మరి తెలీదు. కానీ దేవుడైతే అక్కడే ఉంటాడు కదా, ఎవరి నమ్మకాలు వాళ్ళయే. కానీ నాకైతే చాలా ప్లెజెంట్గా అనిపించింది వెళ్ళేసరికి. బాబా అయితే ఎంత బాగుండో. ఇంకొక కొద్దిసేపట్లో హారతి అయితే స్టార్ట్ అవుతుంది. హారతి అయితే చాలా బాగా జరిగింది, కానీ భక్తులు అయితే ఎక్కువ లేరనిపించింది. ఈ ఆలయంలో ఇంకా వినాయకుడిని కూడా కూర్చోబెట్టారు. అది మట్టి వినాయకుడు చిన్నది. ఆ వినాయకుని కూడా పూజ చేయించారు మాతో పాటు కూడా. ఎంత బాగా అనిపించిందో. అలాగే ఈ ఆలయంలో ప్రతి గురువారం అన్నదానం జరుగుతుంది. కానీ ఇక్కడ నేను అబ్జర్వ్ చేసింది, ఆ పూజకి చాలా తక్కువ మంది వచ్చారు, కానీ అన్నదానానికి మాత్రం చాలా అంటే చాలా మంది భక్తులు వచ్చారు. మరి అన్నదానానికి వస్తున్నారు, మరి పూజకి ఎందుకు రావట్లేదు? దేవుడైతే ఎక్కడ వెళ్తాడో చెప్పండి, దేవుడైతే అక్కడే ఉంటాడు కదా. ఒకప్పుడు బాబాని చాలా నమ్మిన వాళ్ళు కూడా ఈ మధ్య అసలు బాబాని నమ్మకుండా అయిపోతున్నారు. ఏదో కొన్ని జరిగిన సంఘటనల వల్ల దేవుణ్ణి నిందించడం కరెక్ట్ కాదు కదా. నాకు అనిపించింది మాత్రమే చెప్పానండి, ఎవరు తప్పుగా అర్థం చేసుకోవద్దు ప్లీజ్. అలాగే అక్కడ అన్నదానం అవుతుందని చెప్పాను కదా, చూసారా ఎంతమంది జనాలు వచ్చారో. నేను కూడా అన్నదానాన్ని స్వీకరించాను.